ఒకరు ప్రముఖ పార్టీకి చెందిన రాజకీయ నాయకుడు, మరొకరు ప్రస్తుతం షీ టీంలో విధులు నిర్వహిస్తున్న మాజీ కౌన్సిలర్. వారిద్దరూ వివాహేతర సంబంధం పెట్టుకున్నారు. గత కొంతకాలంగా ఇద్దరి మధ్య వ్యవహారం సవ్యంగానే సాగుతోంది. ఓయో రూమ్ బుక్ చేసుకుని ఇద్దరు రాసలీలలో మునిగిపోయారు. ప్రపంచాన్ని మైమర్చి కామక్రీడలో బిజీగా ఉన్నారు. కానీ అంతలోనే డామిట్ కథ మొత్తం అడ్డం తిరిగింది. ఓయో రూమ్కు ఆ రాజకీయ నాయకుడి భార్య ఎంట్రీ ఇచ్చింది. ఓయో రూమ్లో ఇద్దరినీ చితకబాదింది. She team ఉద్యోగిని పోలీసులకు అప్పగించింది. మరి ఆ రొమాంటిక్ స్టోరీ గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story.
అక్కడ పట్టుకుంటూ నువ్వు నడురా.
అయిపోయింది కదా భయ్యా, మీడియా ద్వారా చెప్తాను నేను, దీనికి సంబంధం లేదు భయ్యా.
నీకు సుఖంగా వచ్చిందా ఈ వయసులో?
మరి ఎవరు పడ్డా ఈరోజు నా ఇజ్జత్ తీసింది ఈరోజు. కానీ ఇదా భయ్యా చేస్తే ఇదా.
రండి, ఇగో షీ టీంలో పని చేసుకుంటా ఈమె వ్యభిచారం చేసుకుంటా దొరికింది చెట్ల జయశ్రీ. నేను ఆల్రెడీ సిక్స్ మంత్స్ బ్యాక్ పట్టుకున్నా, సరే ఆడదానో చేసిన దాని ఇంట్లో పట్టుకొని.
మహబూబాబాద్ పట్టణానికి చెందిన గోగుల రాజు మాజీ కౌన్సిలర్. ప్రస్తుతం ఆయన మహబూబాబాద్ అర్బన్ BRS పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. రాజు భార్య అనురాధ ఇరవై ఎనిమిదో వార్డు మాజీ కౌన్సిలర్. అయితే రాజు BRS పార్టీలో గతంలో కొనసాగిన మాజీ కౌన్సిలర్. ప్రస్తుతం మహబూబాబాద్ షీటీంలో విధులు నిర్వహిస్తున్న ఒక మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. ఇక అయితే వారి వివాహేతర సంబంధం కుటుంబ సభ్యులకు తెలిసి ఇద్దరిని పలుమార్లు హెచ్చరించారు. ఇద్దరిని బుద్ధి మార్చుకోవాలని కుటుంబ సభ్యులతో పాటు రాజు భార్య అనురాధ ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినప్పటికీ వారిద్దరూ పెడచెవిన పెట్టారు. అయితే రాజు భార్య అనురాధ ఇప్పటికే ఒకసారి ఆ మహిళ ఇంట్లో తన భర్తను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. కానీ ఆమెను షీటీం ఉద్యోగి కావడం, ఇక ఆమెకు కూడా పెళ్ళవడంతో కేసు పెట్టకుండా ఆమెను విడిచిపెట్టింది అనురాధ.
నేను ex ward councillor twenty eight ward కౌన్సిలర్ని, fourteenth ward councillor నుంచి నేను కౌన్సిలర్గా టెన్ ఇయర్స్ నుంచి ఉన్నా. ఇది ఫోర్టీన్త్ ఇయర్లో ఇది ఇది కూడా కౌన్సిలర్ అయింది. ఇది ఎవనో తిరిగింది తిరిగింది ఆఖరికి ఈయన బండి మీద తిరుగుకుంటా ఈయనని వల్ల వేసుకొని ఇప్పుడు చీటీలో చేసుకుంటా. మొన్న కూడా సిక్స్ మంత్స్ బ్యాక్ పట్టుకున్నా. పట్టుకొని సరే ఎందుకు ఆడదానో చేసిన, ఇది she team అని చెప్పుకొని she team అని బెదిరించుకుంటా ఆయన లొంగ తీసుకుంటా ఇవన్నీ కథలు పడతాను. ఏమంటే నేను she team, నేను ఏమన్నా చేయగలుగుతాను, అందరి సపోర్ట్ నాకుంది, పోలీసు వాళ్ళ సపోర్ట్ ఉంది, నాకు అన్నీ తెలుసు అనేసి సిఐ ఎస్పీ ఇక అందరు అండా తీసుకొని ఈమె కథలు పడతాను ఇట్లా. ఒక she she టీంలో పనిచేసేది ఆటోలకు సపోర్ట్ చేసేది ఇట్లాంటి కథలు పడుతుందా?
ఆల్రెడీ ఒకసారి వదిలేసిన, వదిలేస్తే ఇదే నా మీద కేసు పెడుతుందా? దీనికి సిగ్గుందా? దీనికి పెళ్లి కాని మొగాడు దొరకట్లేదా? దాన్ని అయ్యేవారికి పెళ్లి చేసే స్తోమత లేదా? మంది మొగలు పడ్డ పండ పెట్టాలి, దగ్గర నుండి దాదాపు పండ పెడతాంది.
అయితే తాజాగా వారిద్దరూ తమ రాసలీలల కోసం ఒక ఓయో రూమ్ను బుక్ చేసుకున్నారు. ఇద్దరు ఓయో రూమ్లో ఉన్నారన్న విషయం రాజు భార్య అనురాధకు తెలిసిందే. అంతే, ఆమె కుటుంబ సభ్యులను వెంట పెట్టుకుని ఓయో రూమ్కి వెళ్ళింది. వారిద్దరూ కామ క్రీడల్లో మునిగి ఉండగానే రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది అనురాధ. అనురాధను చూసిన వారిద్దరూ ఒక్కసారిగా కంగుతిన్నారు. తాను ఉండగా మరో మహిళతో గడుపుతావా అంటూ రాజును చితకబాదింది అతని భార్య. రాజు మొదట కాస్త దబాయించాలని చూశాడు. కానీ అతడి భార్య అనురాధ రెండు చెంపలు గట్టిగా వాయించడంతో అతను సైలెంట్ అయిపోయాడు.
పట్టుకుంటూ నువ్వు
అయిపోయింది కదా భయ్యా. మీడియా ద్వారా చెప్తాను నేను, దీనికి సంబంధం లేదు భయ్యా. నీ దగ్గరికి వస్తే నువ్వు పంటలేవు.
నీకు సుఖం కావాల్సి వచ్చిందా ఈ వయసులో?
మరి ఎవరు పండాలి?
నీకు సుఖం కావాల్సి వచ్చిందా?
ఎక్కడ పండాలి మరి? ఎక్కడ పండాలి? ఎక్కడ పండాలి భయ్యా?
హలో
అయిపోయింది. మీడియా నేనే చెప్తున్నా, ఈరోజు నా ఇజ్జత్ తీసింది ఈరోజు. కానీ గిదా భయ చేస్తే గిదా గిదా చేస్తే
అక్క
ఎవరు
మీరు ఆగండి అమ్మా, ఆగండి, కాసేపు ఆగండి. సైలెంట్ కాగండి. మీరు బయటికి వెళ్ళండి. వచ్చే ముందు ఆలోచించాలమ్మా, ఏంది ఇది?
అది పోనీ ఆడదాన్ని వదిలేసిపోతే ఇదే మరి నా మీద కేసు పెడుతుంది.
షీటీమ్ ఉద్యోగి బాత్రూంలోకి వెళ్ళి గడియ పెట్టుకుని దాక్కుంది. ఆమెను బయటకు రమ్మని ఎంతగా తలుపులు బాదినా ఆమె మాత్రం లోపలే ఉండిపోయింది. దాంతో అనురాధ కుటుంబ సభ్యులు తలుపులు బద్దలు కొట్టి ఆమెను బయటకు తీసుకొచ్చారు. అనురాధ ఆమెకు కూడా నాలుగు తగిలించింది. తర్వాత వారు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వస్తే మరింత అడ్డంగా బుక్ అయిపోతామని భయపడిన రాజు అక్కడి నుంచి చాకచక్యంగా పారిపోయాడు. కానీ షీటీమ్ ఉద్యోగిని మాత్రం ఓయో రూంలో గదిలోని లోపల గడియ పెట్టుకుని ఉంది.
రండి, ఇగో షీ టీంలో పని చేసుకుంటా ఈమె వ్యభిచారం చేసుకుంటా దొరికింది చెట్ల జయశ్రీ. నేను ఆల్రెడీ సిక్స్ మంత్స్ బ్యాక్ పట్టుకున్నా. సరే ఆడదాన్ని వదిలేసిన, దాని ఇంట్లో పట్టుకొని వదిలేస్తే ఇదే నా మీద కేసేసింది. మంచిదని ఈమె మా ఆయనకి నచ్చ చెప్పుకున్నాను, వదిలేసుకొని ఈమెను ఏమనకుండా వదిలేసింది సార్. అయితే ఈమె ఏం చేస్తుంది, ఇందులో మీ షీ టీంలో పనిచేస్తుందని బెదిరించుకుంటా, నేను కేసేస్తా అదేస్తా, మా ఇంటికి వచ్చి మా మా పిల్లల మీద ఈయన మీద మందు తాగి మా ఇంటి ముంగట చేస్తా అని బెదిరించుకుంటా, ఇట్లా కేసు వేస్తా ఇదేస్తా నిన్ను జైలు పంపుతా అని బెదిరి
నా మాట వినవా? సార్ ఏమన్నాడంటే వస్తున్నా వస్తున్నాను
ఆ సిఎస్ఆర్ ఆమెకే సపోర్టు, ఎన్నిసార్లు కాకుండా పోయినా కూడా ఈమెకే సపోర్టు.
వద్దమ్మా వస్తున్నాను.
ఒక ఒక షీ టీంలో పని చేసి పని చేసి ఉండొచ్చు, కానీ ఈమెకి ఎట్లా సపోర్ట్ చేస్తాడు? హలో సార్, నమస్తే సార్. నేను ex ward twenty eighth ward councillor sir. ఇంతకుముందు కూడా నేను త్రీ మంత్స్ బ్యాక్ మీకు కాల్ చేసిన ఈ చెత్త జయశ్రీ గురించి రిపోర్ట్ చేయడానికి. సరే ఫ్యామిలీ వద్దు, పిల్లల కోసం చూస్తున్నా వదిలేసా.
అనురాధ ఫిర్యాదు మేరకు పోలీసులు రాజు షీటు ఉద్యోగినిపై కేసులు నమోదు చేశారు. రాజు ప్రస్తుతం పరారీలో ఉండగా ఆ మహిళను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు రాజు కోసం గాలిస్తున్నారు.
అక్కడ పట్టుకుంటా నువ్వు నడవరా?
అయిపోయింది అయిపోయింది కదా భయ్యా. మీడియా ద్వారా చెప్తాను నేను, దీనికి సంబంధం లేదు భయ్యా.
నీకు సుఖంగా వచ్చిందా రే వయసులో?
మరి ఎవరు పడ్డా ఈరోజు నా ఇజ్జత్ తీసింది ఈరోజు. కానీ ఇదా భయ చేస్తే ఇదా.
రండి, ఇగో షీ టీంలో పని చేసుకుంటా ఈమె వ్యభిచారం చేసుకుంటా దొరికింది చెట్ల జయశ్రీ. నేను ఆల్రెడీ సిక్స్ మంత్స్ బ్యాక్ పట్టుకున్నా. సరే ఆడదాన్ని వదిలేసిన దాని ఇంట్లో పట్టుకొని.